హాయ్ హలో అండి, welcome back to our channel V R cooking and vlogs. నేను మీ మోనిక. ఈరోజు గోధుమ రవ్వ ఉప్మాని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఏంటి మోనిక upma అంటుంది, తయారు చేసుకోవడం అంటుంది, ఎవరికి తెలియదు అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా మీరు గోధుమ రవ్వ upma కనుక తయారు చేసుకున్నట్టయితే upma నా బాబోయ్ నాకొద్దు అన్న వాళ్ళు కూడా upma పెట్టేసి అని అంటారనమాట. అంత ఇష్టంగా తింటారు. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్న చిన్న టిప్స్ని పాటిస్తూ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం అయితే ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామా? సో ముందుగా upma చేసుకోవడానికి ఇలా ఒక కడాయిని అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం తాలింపుకి తగ్గట్టుగా కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక two to three tablespoons వేసుకుంటే సరిపోతుంది. ఇలా ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ కాగుతున్నప్పుడు మనం నాలుగు లవంగ మొగ్గలు, అలాగే రెండు ఇలాచి, ఒక ఇంచు సైజు ఉన్న చెక్క, వీటిని వేసుకోవాలి. ఇవి చాలా మంచి టేస్ట్ అండ్ ఫ్లేవర్ని ఇస్తాయి మన ఉప్మాకి. ఇవి వేగుతుండగా కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు. శనగపప్పు మినపప్పు ఇవన్నీ మనకి తాలింపులు కొంచెం తక్కువగానే వేసుకుంటే అప్పుడే బాగుంటుంది. అలాగే కొద్దిగా ఆవాలు అండ్ అలాగే కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ వేసిన తర్వాత కొంచెం వేగనివ్వండి. ఇవి ఇలా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో ఒక ఎండుమిర్చి తుంపి వేసేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చి చీలి కింద కట్ చేసి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు. తాలింపులోనే మనకి టేస్ట్ అంతా ఉంటుందండి, ఏమాత్రం మాడనివ్వద్దు. తాలింపు ఎప్పుడు దోరగా ఉండాలన్నమాట. నేను మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ హాఫ్ కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. చిన్న సైజు క్యారెట్ ముక్కలు కూడా వేసుకోండి. మనకి విడిగా వెజిటేబుల్స్ పెడితే పిల్లలు తినరు కదండి, ఇలా వేసేసేయండి. మీకు ఏమాత్రం అసలు తెలియదు అనమాట. చాలా బాగుంటుంది upma మాత్రం. ఏమాత్రం వెజిటేబుల్స్ ఏమన్నాను కదా అని చెప్పి క్యాప్సికమ్ వేయొద్దు, అస్సలు బాగోదండి, దీనికి అసలు సెట్ అవ్వదు. మీరు ఇంకా వెయ్యాలి అనుకుంటే బీన్స్ వేసుకోండి, బాగుంటుంది. అండ్ అలాగే ఒక బంగాళదుంప. మనకి ఈ వెజిటేబుల్స్ బాగా మగ్గాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ వరకు మగ్గించుకోండి, సరిపోతుంది. మనం మళ్ళీ వాటర్లో వేస్తాము, అప్పుడు ఉడుకుతుంది. upma రవ్వతో పాటు ఉడుకుతుంది కాబట్టి ఇక్కడ మనకి దాదాపుగా ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ కూరగాయ ఉడికితే సరిపోతుంది అనమాట. అప్పుడు మీరు upma తినేటప్పటికి కరెక్ట్గా పదును మీద ఉంటుంది, బాగుంటుంది కూడా తినడానికి. అండ్ అలాగే ఒక టొమాటో, ఇవన్నీ వేసి బాగా వేయించండి. మీరు upma చేస్తున్నారా kichidi చేస్తున్నారా అన్న డౌట్ కూడా మీకు రావచ్చు, కాకపోతే ఉప్మానే చేస్తున్నానండి. ఇవన్నీ వేసి గోధుమ రవ్వ ఉప్మాలో మాత్రమే వేసుకుంటాం ఇవి. ఇవన్నీ వేసి గోధుమ రవ్వ upma చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఎర్ర godhuma ravva upma మేము ఎవరు వచ్చినా చుట్టాలకి ఇలా చేసి పెడితే ఎలా చేశారు చాలా బాగుంది అని చెప్పేసి అంటారు అనమాట. అంత బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా స్వీట్ కార్న్ కూడా వేసుకుంటున్నాను.
పిల్లలు ఇష్టపడతారని స్వీట్ కార్న్ వేస్తున్నాను, మీ దగ్గర లేకపోతే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చు. సో ఇప్పుడు ఈ కూరగాయలకి తగ్గట్టుగా కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. కూరగాయలకి సరిపడా మాత్రమే వేస్తున్నాను అండి. ఎప్పుడైనా ఇలా రెయినీ సీజన్ స్పెషల్గా తినాలి అనుకున్నప్పుడు ఇలా చేసుకుంటాం అనమాట. లేదంటే మామూలుగా ఉప్మాలా తాలింపు పెట్టేసుకుంటాము. దానికన్నా కూడా ఇది మీకు ఏంటంటే ఆ మసాలా ఫ్లేవర్తో చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా ఇష్టంగా తినేస్తారనమాట. సో చూసారు కదా, మనకి వెజిటబుల్స్ అన్నీ బాగా మగ్గిపోయాయండి. సో ఇప్పుడు ఇందులో మనం వాటర్ అయితే వేసుకుందాం. మీరు దేంతో అయితే రవ్వను తీసుకున్నారో ఒక గ్లాస్ రవ్వ అనుకోండి, రెండు గ్లాసుల వాటర్ అనమాట. One is to two ratio. ఇప్పుడు నేను దీంతో ఒక లోట రవ్వ తీసుకున్నాను, చిన్న లోటాతో. సో దీంతో రెండు గ్లాస్ రెండు లోటాల వాటర్ వేస్తాను అనమాట ఇందులో. ఇలా వాటర్ వేసాక మనకి రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి వాటర్ని బాగా మరిగించుకుందాం. మూత పెట్టినట్టయితే మనకి వాటర్ త్వరగా మరుగుతాయి అన్నమాట. చూసారు కదా, మనకి నీళ్లు ఎలా కాగుతున్నాయో, ఇలా నీళ్లు మరుగుతున్నప్పుడు మనం upma రవ్వనైతే వేసేసుకోవాలి. upma రవ్వ వేసిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇప్పటి వరకు మనం ఫ్లేమ్ని హైలో పెట్టుకొని చేసుకున్నాము. ఇప్పుడు రవ్వ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోండి. అప్పుడే upma అయిపోలేదండి, ఇంకొక చిన్న టిప్ ఉంది, అది చేస్తే కనుక upma చాలా బాగుంటుంది. సో మీరు స్కిప్ చేయకుండా ఎక్కడ చూడండి. ఇప్పుడు మనం రవ్వ వేసి ఒక ఐదు నిమిషాలు అవుతుందండి. చూసారు కదా, మనకి రవ్వ దగ్గర పడ్డదనమాట. సో ఇలా రవ్వ దగ్గర పడినప్పుడే మనం ఒక్కసారి కలుపుకొని దీనిపైన ఇప్పుడు నెయ్యి వేసుకోండి. అసలు ఉప్మాలో ఈ స్టేజ్లో కనుక నెయ్యి వేస్తే ఫ్లేవర్ ఉంటుందండి, చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, డిఫరెన్స్ ఏంటో మీకే తెలుస్తుంది. సో నేను కొంచెం ఉప్మాలో నెయ్యి ఎక్కువగానే వేస్తానండి. ఇన్ఫ్యాక్ట్ నెయ్యి ఉంటేనే upma చేస్తాను అనమాట, ఏ upma అయినా సరే. సో ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ నెయ్యి ఫ్లేవర్ మన ఉప్మాకు పట్టి అసలు తినేటప్పుడు చాలా బాగుంటుంది అనమాట. సో దీన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి అలా మగ్గిచ్చేసుకోండి. మనకి upma పొడి పొడిలాడుతూ వస్తుంది. కొంతమందికి ఇందులో మాడు నచ్చుతుంది, కింద మనకు అడుగంటుతుంది కదండి, అది చాలా బాగుంటుంది అనమాట. మీకు అలా కూడా కావాలి, ఆ అడుగంటిన మాడు కూడా కావాలి అనుకుంటే కనుక ఇంకొక ఇరవై నిమిషాలు పాతి నిమిషాలు ఉంచండి, సరిపోతుంది. చూసారు కదా, మన upma రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా పొడి పొడిలాడుతూ వస్తుందో. నాకు మాడంటే ఇష్టం, సో అదిగోండి నేను మాడు కూడా కట్టించుకున్నాను అనమాట. కొంచెం ఎక్కువసేపు ఉంచుకున్నాను. upma మగ్గేటప్పుడు మధ్య మధ్యలో ఖచ్చితంగా కదుపుతూ ఉండండి. అలా కలుపుతూ ఉంటేనే మనకి పైనుంచి కింద వరకు ఒకేలాగా మగ్గుతుంది అనమాట. చాలామంది ఇలా upma తాలింపు వేసేసిన తర్వాత పూర్తిగా మగ్గే వరకు కట్టరనమాట. అలా అయితే మనకి ముద్ద కట్టినట్టు వస్తుంది. మనం మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల చూసారు కదా ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట.
సో చూసారు కదండి మన ఎర్ర godhuma ravva upma అనమాట. నేను చెప్పిన టిప్స్ ఫాలో అవుతూ చేసినట్టయితే ఎవరైనా ఈజీగా తినేస్తారనమాట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదురుతుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అంతేకాకుండా మన ఛానల్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన వీడియోస్ని లైక్ చేయండి. మన ఛానల్ ఇదే కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇప్పుడైతే టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. పెరుగు చట్నీతో నంచుకొని తినండి, చాలా బాగుంటుంది. ఆ మసాలా ఫ్లేవర్ తగులుతూ గోధుమ రవ్వ బిర్యానీలా ఉంటుంది అనమాట. అల్టిమేట్ అసలు చాలా బాగుంది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా మంచిది అనమాట. ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గోధుమలో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకేనా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.